అందరికీ నమస్కారం. ఈ వీడియోలో varahi navaratri puja చేసుకుంటున్న వారు అమ్మవారికి ఉద్వాసన ఏ రోజున చెప్పాలి, ఉద్యాపన ఏ రకంగా చేసుకోవాలి, ఉద్యాపన ఉద్వాసన అయిన తరువాత పూజా పీఠం, కలసం, అఖండ దీపం, నిర్మాల్యాలు వీటన్నిటిని ఏం చెయ్యాలి, ఇలా అన్ని విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నవరాత్రి పూజను కొంతమంది ఒక రోజు, మూడు రోజులు, ఐదు లేదు తొమ్మిది రోజులు చేసుకుంటారు కదా. మీరు ఎన్ని రోజులైతే చేసుకుంటున్నారో ఆ రోజులలో ఆఖరి రోజున మీరు ఉద్వాసన పలకాల్సి ఉంటుంది. మీరు ఒక్క రోజే చేసుకుంటే గనక పూజ అంతా అయిపోయిన తరువాత అదే రోజున ఉద్వాసన పలకండి. ఒకవేళ తొమ్మిది రోజులు కూడా మీరు పూజ చేసుకుంటే ఆఖరి రోజు తొమ్మిదో రోజున ఉద్వాసన పలకాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు పూజ చేసుకున్న ఆఖరి రోజు మంగళవారం లేదా శుక్రవారం వస్తే కనుక ఆ రోజున కాకుండా మరుసటి రోజున మీరు ఉద్వాసన చెప్పాల్సి ఉంటుంది. ఆషాఢగుప్త వారాహి అమ్మవారి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా నిర్వహించుకున్న వారు ఉద్యాపన ఏ రోజున చెప్పాలి, అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు పలకాలి అంటే రాత్రిపూట పూజను నిర్వహించుకునేవారు పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున అమ్మవారికి పూజను నిర్వహించుకొని ఉద్వాసన చెప్పుకోవాల్సి ఉంటుంది. అదే ఉదయం పూజ చేసుకునేవారు అమ్మవారికి ఉద్వాసన పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం సూర్యోదయానికి పూర్వమే పూజను నిర్వహించి అమ్మవారికి ఉద్వాసన పలకాలి. ఇక ఆఖరి రోజున చెయ్యవలసిన పూజా విధి విధానాలను తెలుసుకుందాం. ముందుగా ముందు రోజు పెట్టిన నిర్మాల్యం అంతా కూడా తీసేయండి. మీకు శక్తి సమయము ఉంటే కనుక ఈ రోజు కూడా షోడశోపచార పూజను నిర్వహించుకోవచ్చు. ఒకవేళ చేసుకోలేము అనుకుంటే కనుక కేవలం పంచ ఉపచారాలనైనా మీరు నిర్వహించాల్సి ఉంటుంది. ముందుగా దీపారాధన చేసుకోండి. ఆ తరువాత మీ గోత్రనామాలు చెప్పుకోండి. తరువాత అమ్మవారికి ఏదైనా స్తోత్రం లేదా వారాహి స్తుతి నేను వీడియో పెట్టాను కదా, అది ఈ రోజున ఒక్కసారైనా పఠించండి. అలాగే ద్వాదశ నామాలు వీటిల్లో మీరు ఏదైనా ఒకటి పఠించి అమ్మవారికి కొన్ని అక్షింతలు, పూలను సమర్పించండి. ఆ తరువాత ధూపాన్ని సమర్పించి దీపాన్ని దర్శింపచేయండి. ఇప్పుడు నైవేద్యాలను అమ్మవారికి మీ యథాశక్తి కొలది సమర్పించండి. మీరు నైవేద్యాలు అన్నీ చెయ్యలేకపోతే చెప్పాను కదా, బెల్లం పానకం, ఫలాలను నివేదించండి. ఆ తరువాత అమ్మవారికి మీకు శక్తి ఉంటే కనుక చీర, రవికల గుడ్డ, మంగళ ద్రవ్యాలు లాంటివి అంటే గాజులు, పసుపు, కుంకుమ, పండు, తాంబూలం, వక్క, చిల్లర నాణెం, పువ్వులు వీటన్నిటితోటి అమ్మవారికి సమర్పించండి. మీకు అంత శక్తి లేదండి అనుకుంటే కనుక కేవలం పండు తాంబూలం సమర్పించండి. ఈ రెండిట్లలో ఏదైనా పర్వాలేదు. మీ దగ్గర మీ శక్తి కొలది ఏ ద్రవ్యాలైతే ఉన్నాయో వాటిని సమర్పించవచ్చును. ఆ తరువాత పచ్చకర్పూరంతో అమ్మవారికి మంగళ నీరాజనాన్ని సమర్పించండి. ఆ తరువాత అమ్మవారికి మంత్రపుష్పాన్ని సమర్పించండి. తరువాత వివిధ ఉపచారాలను నిర్వహించండి. చామరం వేయటం, అమ్మవారికి అద్దాన్ని చూపించటం, ఇలా మీ శక్తి కొలది మీరు నిర్వహించవచ్చును. ఇప్పుడు అమ్మవారికి పరిమళ భరితమైన ధూపాన్ని సమర్పించండి. నేను పంచగవ్యంతో చేసిన ప్రమిదలో వివిధ రకాలైన సాంబ్రాణి వస్తువులన్నీ కూడా వేసి దాంతోటి ధూపాన్ని ఇచ్చానండి. మీ దగ్గర ఏదైతే అందుబాటులో ఉంటుందో దాంతో ధూపాన్ని సమర్పించండి. ఇవన్నీ చేసిన తరువాత ఇప్పుడు అమ్మవారికి ఉద్వాసన అనేది పలకాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను అమ్మవారికి ఉద్వాసన పలకాల్సిన మంత్రాన్ని చెబుతాను. మీరు మీ పూజా పీటని అలాగే కలసం పెట్టుకున్నవారు కలసాన్ని, కలసం పెట్టుకోని వారు అమ్మవారి ఫోటో లేదా ప్రతిమను మూడు సార్లు కదపండి. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురా సర్వగం హరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశిని జయ దేవి నమస్తుభ్యం జయ భక్తవరప్రదే జయ శంకర వామాంగి మంగళే సర్వమంగళే శ్రీ వారాహి దేవ్యై నమః. యథాస్థానం ఉద్వాసయామి. పునరాగమనాయ చ పునరాగమనాయ చ పునరాగమనాయ చ. ఇప్పుడు కొన్ని అక్షంతలు చేతిలోకి తీసుకొని మూడు సార్లు నీళ్లను ఉద్ధరిణితో చేతిలో పోసుకొని అమ్మవారికి చూపించి పక్కగా వదిలేయండి. దీనితో అమ్మవారి navaratri puja ఉద్వాసన అనేది సమాప్తం అవుతుంది. మీరు ఎప్పుడైతే దీపాలు అన్నీ కూడా కొండెక్కుతాయో ఆ తరువాతనే మీరు పూజాపీఠ మొత్తాన్ని తీసేయండి. కలిసంలోని నీళ్లను తమలపాకుతో గాని లేదా మామిడి మండతో గాని ఇల్లు మొత్తము కూడా చిలకరించండి. కలిసంలో మిగిలిన నీళ్లను తులసి కోటలో అమ్మవారి పాదాలకు సమర్పించేయండి. తరువాత కలసం పైన పెట్టుకున్న కొబ్బరికాయను తీపి పదార్థంగా చేసుకొని ప్రసాదంగా స్వీకరించండి. ఒకవేళ చేసుకోలేకపోతే ఎవరైనా బ్రాహ్మలకు ఇచ్చేయండి. లేదు అంటే పారే నీటిలో మీరు తొమ్మిది రోజులు పక్కగా పెట్టుకోమన్నాను కదా నిర్మాల్యాలను, ఆ నిర్మాల్యంతో పాటు ఈ కొబ్బరికాయను కూడా మీరు పారే నీటిలో వేసేయండి. పసుపు గణపతిని మీరు పారే నీటిలో వేయవచ్చు. మీకు పారే నీరు ఎక్కడ అందుబాటులో లేకపోతే ఈ నిర్మాల్యాన్ని మీ ఇంటి మొక్కల పాదుల్లో వేసేయండి. ఉద్యాపన గురించి చెప్తారన్నారు కదా, ఇంకా చెప్పలేదేంటి అని అడుగుతారు కదా. ఇది గుప్త నవరాత్రులు. వారాహి అమ్మవారి పూజ మీరు చేసుకుంటున్నాను అని ఇతరులకు ఎవరికి కూడా చెప్పకూడదు అని నేను ప్రతి వీడియోలో మీకు చెప్తూనే వచ్చాను. అందుకే ఎవరిని కూడా మనం ఇంటికి పిలిచి తాంబూలం అనేది ఇవ్వము. మరి ఎలా అండి, ఇంత పెద్ద పూజ చేస్తున్నాం కదా అనుకుంటే, ఎందుకు ఇవ్వలేదండి? మనం ఇందాకే పూజలో అందరికన్నా పెద్ద ముత్తైదువైనటువంటి ఆ తల్లికే మనం వస్త్రాలు, తాంబూలం సమర్పించాం కదా, అదే ఉద్యాపన. ఇదండి వారాహి అమ్మవారి navratri udvasana ఉద్యాపన ఆఖరి రోజున ఏ రోజున చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎలా చెయ్యాలి అన్న పూర్తి విషయాలు. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.